ఏలూరు జిల్లా చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికుల పెండింగ్ జీతాలు, పెండింగ్ పీఎఫ్లను విడుదల చేయాలని కోరుతూ మంగళవారం స్థానిక చింతలపూడి ఏరియా ఆసుపత్రి నందు పారిశుధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికుల సంఘ ఏఐటీసీ అనుబంధ శాఖ అధ్యక్షురాలు తొర్లపాటి మరియమ్మ మాట్లాడుతూ గత 3 నెలలుగా పెండింగ్ జీతాలు విడుదల చేయాలని, 15 నెలల పీఎఫ్ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సంవత్సరం కాంట్రాక్టర్ వ్యవస్థ మారినప్పటికీ మళ్లీ అదే కాంట్రాక్టుకు టెండర్ వచ్చిన పాత బకాయిలు విడుదల చేయకుండా, పాత పీఎఫ్లు విడుదల చేయకుండా అదే కాంట్రాక్టర్కే టెండర్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ఆమె రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా వైద్యాధికారులను ప్రశ్నించారు. ఆ కాంట్రాక్టర్ పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అతనికే మళ్లీ కాంట్రాక్టర్ ఇవ్వడం వెనుక జిల్లా వైద్యాధికారుల ప్రమేయం ఉందని, తక్షణమే కాంట్రాక్టర్ని మార్చి పాత బకాయిలు చెల్లించి కొంత కాంట్రాక్టర్కు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారులకు సూచించారు. ఈ ధర్నాలో రాజు, నాగరాజు, కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఏరియా హాస్పిటల్లో పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి 3 నెలల పెండింగ్ జీతాలు, 15 నెలల పెండింగ్ పిఎఫ్లు ఉన్నాయి. ఈ యొక్క పిఎఫ్లని విడుదల చేయకుండా, పెండింగ్ జీతాలు విడుదల చేయకుండా ఈ యొక్క కాంట్రాక్ట్ని మొన్న టెండర్ పిలిచిన సమయంలో ఈ యొక్క కాంట్రాక్ట్ పాత కాంట్రాక్టర్కే ఈ యొక్క కాంట్రాక్ట్ దక్కింది. పాత బకాయిలు చెల్లించకుండా ఈ యొక్క కాంట్రాక్ట్ని మళ్ళీ ఆయనకే ఎందుకు రెన్యువల్ చేశారు? ఆ టెండర్ని ఆయన ఖరారు చేసేటప్పుడు పాత బకాయిలన్నీ కూడా పూర్తి చేయాలి కదా. అంటే దీనిలో వైద్య శాఖ అధికారులు కూడా ప్రమేయం ఉందని మేము ఏఐటీసీగా ఆరోపిస్తున్నాం. తక్షణం ఆ యొక్క పిఎఫ్ని అలాగే పెండింగ్ జీతాలు విడుదల చేయాలి. విడుదల చేయకపోతే కనుక రేపు కలెక్టరేట్ వద్ద కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణం పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు పిఎఫ్ లో విడుదల చేయాలని కాంట్రాక్టర్ ని డిమాండ్ చేస్తూ, అసలు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఏఐటీసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.